డీజేఎఫ్ డెమొక్రటిక్ జర్నలిస్ట్ ఫెడరేషన్ 5వ రాష్ట్ర మహాసభ పెద్దపల్లి జిల్లాలోని రెడ్డి ఫంక్షన్ హాల్లో ఆదివారం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర IT మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, స్థానిక పెద్దపల్లి శాసనసభ్యులు విజయరమణారావు, జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు మానసాని కృష్ణారెడ్డి, ఎస్ఆర్ఎస్కే గ్రూప్ సంస్థ చైర్మన్, డీజేఎఫ్ జాతీయ ప్రధాన కార్యదర్శి బండారి మారుతి పాల్గొన్నారు. మంత్రి శ్రీధర్ బాబు స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావుతో కలిసి జనం పవర్ పత్రిక, డీజేఎఫ్ ఫౌండేషన్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ జర్నలిస్టులకు 10 లక్షల ప్రమాద బీమా అందిస్తున్న ఏకైక యూనియన్ డీజేఎఫ్ అని, అదేవిధంగా డీజేఎఫ్ ఫౌండేషన్ ఉండడం ఇదే మొట్టమొదటి యూనియన్ అని తెలిపారు. డీజేఎఫ్లో ఉన్న సభ్యులకు మా వంతు సహాయ సహకారాలు ఏమైనా ఉంటే అందిస్తామని అన్నారు. దేశానికి 4వ పిల్లర్ జర్నలిస్టులు మాత్రమే అని కొనియాడారు. ఈ సభలో జర్నలిస్టుల స్వేచ్ఛ, జర్నలిస్టుల భద్రత, వేతనాలు, గుర్తింపు, సంక్షేమ పథకాలు, ఆధునిక మీడియా సవాళ్లు, డిజిటల్ జర్నలిజం వంటి పలు అంశాలపై చర్చలు జరిగాయి. ప్రతినిధులు తమ అనుభవాలు, సమస్యలు పంచుకున్నారు. రాబోయే సంవత్సరానికి కార్యాచరణ ప్రణాళికను ఆమోదించారు. జర్నలిస్టుల ఐక్యత, హక్కుల కోసం కట్టుబడి పనిచేయాలని తీర్మానించారు. ఈ కార్యక్రమంలో జాతీయ పిఆర్ఓ మామిడి స్వామి, రాష్ట్ర అధ్యక్షులు పార్వతి రాజిరెడ్డి, వర్కింగ్ ప్రెసిడెంట్ అరుణ్ కుమార్, రాష్ట్ర డీజేఎఫ్ ఫౌండేషన్ కన్వీనర్ కన్నూరి రాజు, జిల్లా కోశాధికారి పెయ్యాల మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు వడ్నాల లత, మహిళా విభాగం ప్రధాన కార్యదర్శి పిట్టల స్వరూపారాణి, తాళ్లపల్లి అశోక్, అల్వాల రాజేందర్, వెన్నంపల్లి శ్రీనివాస్, వడ్నాల తిరుపతి, రాష్ట్రంలోని పలు జిల్లాల నుండి జర్నలిస్టులు, ప్రతినిధులు, సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సోదరులకు, ఈనాటి కార్యక్రమ అధ్యక్షులు, డీజేఎఫ్ సంబంధించిన జాతీయ అధ్యక్షులు, ప్రత్యేకంగా నాకు చాలా సుపరిచితులు, మా శ్రేయోభిలాషి మనసాని కృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఈరోజు జనం పవర్ పత్రిక పరంగా మరి వ్యవస్థాపక స్థాపకులు, మరి ఈరోజు నిజం ప్రజలకు చేరువలో ఉండాలనే ఒక కాంక్షతో ముందుకు వస్తా ఉన్న సోదరులు మారుతి గారు, అదేవిధంగా మిత్రులు ఇప్పుడే మాటకు సంబంధించిన అందరి సభ్యులకు పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మన అందరూ కూడా తెలుసు, రాజ్యాంగంలో నాలుగో స్తంభం ఏంటంటే ప్రెస్. దానికి ఉన్న మరి బాధ్యతలో భాగంగా దాన్ని నిర్వహణ చేయాలంటే అతి కష్టమైన పని. ఈరోజు వార్తలను ప్రజల మధ్యకు తీసుకెళ్ళాలి. ప్రభుత్వానికి ప్రజల మధ్యలో వారధిగా నిలబడే ఏదైనా వ్యవస్థ ఉందంటే అది జర్నలిస్ట్. జర్నలిస్టులు నడిపే పత్రికా వ్యవస్థ. ఈ పత్రికా వ్యవస్థ ఎంత స్వచ్ఛందంగా, ఎంతమంది చేశారు, ఎంత సెల్ఫ్లెస్గా, ఎంత క్లియర్గా, ఎంత నీట్గా నడిపిస్తే ఆ వ్యవస్థకు అంత వన్నె వచ్చే అవకాశం ఉంటుంది. నేను ఉదాహరణ చెప్తా ఉన్నా, చాలా సందర్భాల్లో చూసిన మా కృష్ణారెడ్డి గారిని ఇక్కడ స్పష్టంగా మేము ప్రభుత్వంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఆయన రాసే ప్రతి మాటలో జీర్ణించుకోవాలంటే కొన్ని సందర్భాల్లో ఇబ్బందికరంగానే ఉంటుంది. అంతే, ఎందుకంటే అంత విమర్శ కూడా ఉంటుంది. కానీ విమర్శను కూడా సద్విమర్శగా తీసుకునే ఆలోచనతో ముందుకు పోతూ ఉంటారు. అనేక సందర్భాల్లో అడిగిన నేను, కృష్ణ ఎందుకు ఇట్లా రాస్తున్నావు, ప్రతిపక్షంలో ఉన్నాం కదా ఆ రోజు, ఈరోజు మళ్ళా ప్రభుత్వంలో ఉంటే మళ్ళీ ఇట్లనే రాస్తున్నావు ఎందుకని. సార్, ఎక్కడో అక్కడ వ్యవస్థలో చిన్న చిన్న తప్పులు ఉన్నప్పుడు దాన్ని సవరణ చేసుకొని ముందుకు పోతే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. మీరు సవరణ చేసుకోకుండా ఉంటే మరి ప్రజల్లో అదే విధమైన భావన ఉంటుంది. ఇటు ప్రజలకు సంబంధించి నిజమైన వార్త ఇచ్చేవాడిగా, అటు ప్రక్కన మీరు సవరణ చేసే అవకాశం ఉన్నప్పుడు సవరణ చేసుకునే ఒక అవకాశం ఇచ్చేవాడిగా ఉంటాను. నేను నమ్మిన విలువను స్వచ్ఛందంగా ప్రజలకు మంచి చేయాలని మీరు ఆలోచన చేస్తున్నారు, మేము ఆలోచన చేస్తాము. మేము ప్రతిపక్షంలో ఉండే అనేక సమస్యలు చూసినాం. ఆ సమస్యల పరిష్కారం మరి మార్గాన్ని ఎంచుకొని ముందుకెళ్లే ప్రయత్నంలో ఉన్నాం. ఆ కార్యాచరణలో ముందుకు సాగుతా ఉన్నాం. ప్రజాస్వామికంగా, రాజ్యాంగబద్ధంగా ఈరోజు వ్యవస్థలను మా చేతిలో తీసుకునే ప్రయత్నం చేయటం. నేను నాలుగో స్తంభంగా నిలిచిన జర్నలిజం, జర్నలిస్ట్కి, ప్రెస్కి వన్నె తెచ్చే విధంగా మీ వంతు పాత్ర నిర్వహిస్తారని ఆశిస్తూ, పేరున హృదయపూర్వకంగా నన్ను పిలిచినందుకు, ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం ఇచ్చిన మా మిత్రులకి, సోదరులకు, సోదరిమణులకు, మా జర్నలిజం మిత్రులందరికీ హృదయపూర్వకంగా ఈ సందర్భంలో మొదటగా జనం పవర్ పెద్ద పత్రిక కావాలని, ఈ రాష్ట్రంలోని ఒక మంచి పత్రికగా గుర్తింపు రావాలని, నిజాలను స్పష్టంగా తెలియజేసే కార్యాచరణలో విలువలతో కూడుకున్న ఈ జర్నలిజం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ దినదినాభివృద్ధి చెందాలని మరి పత్రికను స్థాపించిన మారుతి గారికి, దీంట్లో ఎడిటర్గా ఉన్న మా కృష్ణారెడ్డి గారికి, మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్.